అబ్బా, నాకు బోరు కొడుతుంది. తాతయ్య, నాకు బోరు కొడుతుంది, ఒక కథ చెప్పవా?
మనం కూడా తాతయ్య దగ్గరికి వెళ్ళి కథ విందాం.
మనం కూడా తాతయ్య దగ్గరికి వెళ్ళి విందాం.
పిల్లలు, ఈరోజు మనం భగవంతుని పూజ ఎలా చేయాలి, ఎలా చేస్తే మనం సత్ఫలితాలు సాధించగలము అనే ఒక చిట్టి కథను తెలుసుకుందాం. ఆ చిట్టి కథ పేరు భగవంతుని పూజ. పూర్వం రాజు అనే పేరు గల ఒక దారుశిల్పి శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఆయన గురించే ధ్యానం చేస్తూ ఉండేవాడు. తరతరాలుగా వారు శ్రీ విరాట్ విశ్వకర్మనే ధ్యానిస్తూ పూజిస్తూ ఉండేవారు. ఒక సంవత్సరం ఆ దారుశిల్పికి పనులు చాలా తక్కువగా వచ్చాయి. దానితో దిగులు పడిపోయినాడు. శ్రీ విరాట్ విశ్వకర్మని ఆరాధిస్తున్నా నాకు పనులు సక్రమంగా రావటం లేదు, పనులు సక్రమంగా జరగటం లేదు అని బాధపడ్డాడు. అనుకోకుండా ఒకరోజు తన పాత స్నేహితుడు కలిశాడు. ఆ పాత స్నేహితుడికి తన పనులు సక్రమంగా జరగటం లేదని వివరంగా చెప్పాడు. అప్పుడు ఆ స్నేహితుడు ఇలా అన్నాడు, గాయత్రి అమ్మవారిని పూజించు, నీ కష్టాలన్నీ తీరుతాయి. ఆ మాటతో దారుశిల్పి వెంటనే తన ఇంట్లో తరతరాలుగా ఆరాధిస్తున్న శ్రీ విరాట్ విశ్వకర్మ విగ్రహాన్ని పూజా మందిరంలోనే ఒక మూలకనెట్టి గాయత్రి అమ్మవారి విగ్రహాన్ని ముందుగా ఉంచి పూజించడం మొదలుపెట్టాడు. రోజు ధూపదీప నైవేద్యాలతో పూజ చేయసాగాడు. ఒకరోజు పూజలో పలు రకాల తీపి పదార్థాల్ని నైవేద్యంగా సమర్పించాడు. అంతలోనే దారుశిల్పికి ఒక సందేహం కలిగింది. గాయత్రి అమ్మవారి కంటే ముందుగానే శ్రీ విరాట్ విశ్వకర్మ వచ్చి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తాడేమో అని అనుమానం వచ్చింది. అంతనే శ్రీ విరాట్ విశ్వకర్మ ముఖంలోని నోటికి ఒక వస్త్రం కట్టాడు. వెంటనే శ్రీ విరాట్ విశ్వకర్మ ప్రత్యక్షమైనాడు. దారుశిల్పి పరమాత్మ కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నాడు. తండ్రి, తరతరాలుగా ఆరాధిస్తున్న ఎప్పుడూ కలగని భాగ్యం ఈరోజు కలిగింది. నా పైన ఎందుకు కరుణ చూపించావయ్యా అని విరాట్ విశ్వకర్మను అడిగాడు. అప్పుడు విశ్వకర్మ భగవానుడు, నువ్వు ఎప్పుడు పూజ చేసినా నన్ను లోహ విగ్రహంగానే భావించావు, కానీ ఇప్పుడు నన్ను లోహ విగ్రహం కాని అనుకోలేదు. నేను నైవేద్యం స్వీకరిస్తానని నాపై సంపూర్ణ విశ్వాసం చూపించావు. భక్తితో ఉన్న, వైరభావంతో ఉన్న నాకు కావలసింది నమ్మకం అని అన్నాడు.
ఆ దారుశిల్పి తన తప్పు తెలుసుకొని శ్రీ విరాట్ విశ్వకర్మతో పాటు గాయత్రి అమ్మవారి విగ్రహాలను నిత్యం ఆరాధిస్తూ సత్ఫలితాలను పొందాడు. పిల్లలు, దీంట్లో నీతి ఏమిటంటే మనము భగవంతుని ఎప్పుడూ నమ్మకంతో పూజించి సత్ఫలితాలు సాధించాలి. నమ్మకం లేకుండా ఎన్ని పూజలు చేసినా ఏమి చేసినా ఫలితం అనేది ఉండదు. నమ్మకం అనేది చాలా ముఖ్యం.